పాప ఇంకా ఇంట్లోనే ఉంటుంది. స్కూల్కి అయితే ఇప్పుడు ప్రజెంట్ పంపించట్లేదు కదా, టెన్ డేస్ అయింది. ఇంకా పాప ఉండడం వల్ల లేట్గా అవుతుంది అనమాట. తనకి లేపేసి ఇంకా స్నానాలన్నీ చేపేసి తనకైతే టానిక్స్ అన్నీ పడుతున్నానండి. అప్పుడు ఒక టెన్ అయితే అయిపోతుంది, పని అంతా కూడా అలానే అయిపోతుంది. ఇక్కడ చూస్తున్నారా, ఈ స్పూన్స్ అయితే అలా ఉండిపోయాయి అనమాట. మొన్న ఎప్పుడో వచ్చింది, ఇంకా ఈ బిజీలో నేను ఇంకా ఈ టెన్షన్లో ఉండిపోయి ఇంకా సెట్ చేసుకోలేదనమాట స్పూన్స్ అన్నీ కూడా. అవి గ్లాసులో పెడుతుంటే అంతా కూడా గలీజ్గా ఉందన్నమాట. ఇంకా ఈరోజు సెట్ చేద్దాంలే అలా అనేసి ఇంకా స్పూన్ స్టాండ్ అది తీసుకున్నానండి. ఇదేంటంటే అన్నీ ఒకే దగ్గర ఉంటాయి, ఎక్కడెక్కడో పెట్టేస్తున్నాను అనమాట. అప్పుడు చూడడానికి కూడా గలీజ్గా ఉంటాయి. ఇంతకుముందు నా దగ్గర ఒక స్టూ స్పూన్ స్టాండ్ ఉండేది, అది అస్సలు వర్క్ అవ్వట్లేదండి. అందులో ఏంటంటే స్పూన్స్కి హోల్స్ ఉంటేనే, నేను ఇంతకుముందు చూపించిన దాంట్లో హోల్స్ ఉంటేనే పెట్టాల్సి వస్తుంది. ప్రతిదానికి స్పూన్స్కి రావు కదా హోల్స్ అనేవి. అందుకే ఇంక ఇలాంటిది పెట్టుకుని ఇందులో నైఫ్ కూడా మనము ఈజీగా పెట్టుకోవచ్చు. ఈ స్పూన్ స్టాండ్లో చాలా స్పూన్స్ పట్టేస్తున్నాను. జస్ట్ నువ్వు వన్ థర్టీ రూపీస్ మాత్రమేనండి. సో చాలా బాగా యూజ్ అవుతుంది. మా ఫ్రెండ్ కూడా ఒకటి ఆర్డర్ పెట్టుకుంది. మీకు కావాలనుకుంటే ఇక్కడ ట్యాగ్ చేశాను, చెక్ చేయండి.